నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మున్నూరు రవీందర్ అధ్యక్షతన వనపర్తి పట్టణ అభివృద్ధిపై లక్ష్మీకృష్ణ గార్డెన్స్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మున్నూరు రవీందర్ మాట్లాడుతూ వనపర్తి పట్టణ అభివృద్ధిపై కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన రోడ్ల విస్తరణ పనులు తప్ప కాంగ్రెస్ గెలిచి 3 నెలల కాలంలో ఒక తట్ట మట్టి కూడా ఎత్తలేదని తీవ్రంగా విమర్శించారు. ఈ ప్రెస్ మీట్లో బీజేపీ జిల్లా అధ్యక్షులు డి నారాయణ, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పెద్దిరాజు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా వనపర్తి పట్టణ అభివృద్ధి విషయంలో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 3 నెలల 15-18 రోజులు అవుతూ ఉంది. ఈ సందర్భంగా వనపర్తిలో జరిగిన పట్టణాభివృద్ధి లేకపోతే రోడ్డు విస్తరణ ఈ విషయాల్లో కొంత మాట్లాడాలనిపించి ఈరోజు మిమ్మల్ని అంతా కలవడం జరిగింది. ముఖ్యంగా పాత మాజీ మంత్రి ఏదైతే రోడ్డు విస్తరణ ప్రారంభం చేసిండ్రో ఆ రోడ్డు విస్తరణ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు, ఒక ఇంచు కూడా రోడ్డు విస్తరణ చేపట్టలేదు. దీని విషయంలో చిన్నారెడ్డి గారికి, ఎందుకంటే చిన్నారెడ్డి బాధ్యత ఈరోజు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు కాబట్టి, ఎమ్మెల్యే వనపర్తి ఎమ్మెల్యే కన్నా పెద్ద పోస్టులో ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయనకు బాధ్యత ఉంది ఈ రోడ్డు విస్తరణలో. ఎందుకంటే ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మున్సిపాలిటీలో రెజల్యూషన్ పాస్ చేసినప్పుడు ఈయన ఎమ్మెల్యే, ఈయన రోడ్డు విస్తరణకు అంగీకారం తెలిపిండు. సో ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని ఈరోజు కంప్లీట్ చేయవలసిన బాధ్యత గౌరవనీయులు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి గారి మీద ఉంది. ఈరోజు రోడ్డు పక్కల మనం పోతూ ఉంటే రోడ్లు కంప్లీట్ కాలేదు, రోడ్డు పక్కల విస్తరణలో ఏదైతే ఇండ్లు కులగొట్టినరో దానికి సక్రమంగా ఏ రకంగా వినా ఇప్పటికీ కార్యక్రమం లేదు. నేను డిప్యూటీ ఈఈ దానయ్య గారిని అడిగాను, ఏంది రోడ్డు విస్తరణలో ఎంత ఏంది ఏం కథ అని అడిగాను. అడిగితే వారు మాకేం ఇన్స్ట్రక్షన్ లేవు, కొత్త ప్రభుత్వం నుంచి మాకేం లేదు, ఫండ్స్ లేవు కాబట్టి మేమేం చేయలేము అని చెప్పారు. సో మళ్ళీ మీరేం చెయ్యకపోతే ఇది ప్రభుత్వం మారినప్పుడల్లా, ప్రభుత్వంలో మారినప్పుడల్లా కొత్త ప్రణాళిక, కొత్త ఆలోచన అంటే డెవలప్మెంటు, అభివృద్ధి, పట్టణాభివృద్ధుల మీద దృష్టి పెడతారా, లేకపోతే మీరు చైర్మన్ను మార్చి మారవకపోతే మాకు లక్షల రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు ఇవ్వాలని పెడతారా? ఇది చాలా ఘోరమైన విషయం. ఈరోజు వాళ్ళంతా వాళ్ళ యొక్క బీఆర్ఎస్ వాళ్ళ కౌన్సిలర్లను కాపాడుకోవడానికి ఈరోజు బస్సు యాత్ర ఏర్పాటు చేయడం, ఎక్కడో తీసుకెళ్ళడం, ఇదల్లా చాలా శోచనీయమైన విషయం. కాబట్టి ఇది వీళ్ళకి ఎవ్వరికి కూడా, కౌన్సిలర్లకు ఎవ్వరికి కూడా, ఎవరికంటే కొంతమందికి అధికారంలో ఉండేవారికి, అనధికారంలో ఉండేవారికి ఈ విషయాల మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టలేదు అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ దృష్టి పెట్టినట్టుంటే దీని మీద సమగ్ర ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. దృష్టి పెట్టినా మేము మీకేం తెలుసు, మేము అది మాట్లాడుతున్నాం ఇది మాట్లాడుతున్నాం అనొచ్చు. ఎందుకంటే మనకు నాలికకు ఎముక ఉండదు కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు నాలిక మనం మంచి మాట్లాడవచ్చు, చెడు మాట్లాడవచ్చు. కాకపోతే మాటలు కాదు మనకు కావాల్సింది, చేతలు కావాలి. ఈరోజు నీవు చేసిన అంటే ఏదైతే గత ప్రభుత్వం చేసిన పొరపాట్ల వల్ల నీవు అధికారంలోకి వచ్చినావని అంటున్నావు, వాళ్ళు చేసిన తప్పులు మేము ఎత్తి చూపిస్తాం చేస్తాం అంటున్నావు, గ్యారంటీలు అంటున్నావు. ఏమి గ్యారంటీలో ఏం కథనో అది పక్కకు పెడితే గ్యారంటీల విషయంలో మొదలు ఇదల్లా వనపర్తికి సంబంధించి టోటల్గా నీటి విషయం కానీ ఈ విషయంలో కానీ దృష్టి సారించాలని చెప్పి నేను మున్సిపాలిటీని, సంబంధిత అధికారులను ముఖ్యంగా, ఎందుకంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. ఈరోజు ఇంతకుముందు బీఆర్ఎస్ ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. కాబట్టి దాని విషయంలో అది కాకుండా ఏదైతే అధికారులు ఉంటారో ఈ అధికారుల మీదనే ఎక్కువ బాధ్యత ఉంటుంది. వాళ్ళ మీదనే ఈ రకమైన వనపర్తికి సంబంధించిన అన్ని సమస్యల మీద దృష్టి పెట్టి ఈరోజు లేకుండా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.